ప్రభుత్వ అసమర్థత వలన విజయవాడ నగరపాలనకు సంస్థ కుంటుపడుతోందని CPM రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు C.H బాబురావు ధ్వజమెత్తారు. అధికారుల నిర్లక్ష్యంతో చెత్తను సేకరించే వాహనాలకు కనీస మరమ్మతులకు నోచుకోలేని దుస్థితి ఏర్పడిందని మండిపడ్డారు. చెత్త పన్ను పేరుతో ప్రభుత్వం ప్రజల నుంచి కోట్ల రూపాయలు దండుకుందని ఆరోపించారు. ఆ సొమ్ము మొత్తం బడా బడా కాంట్రాక్టర్లకు ప్రభుత్వం దోచిపెడుతోందని విమర్శించారు. కార్మికులపై భారం తగ్గించి తక్షణమే పారిశుద్ధ్య స్థితిని మెరుగుపరచాలని బాబురావు డిమాండ్ చేశారు.
విజయవాడ నగరపాలక సంస్థ స్వచ్ఛ భారత్, స్వచ్ఛ సర్వేక్షణ్ పారిశుధ్యంలో జాతీయ స్థాయిలో అవార్డులు పొందారు. కానీ నగరంలో పారిశుధ్యాన్ని మాత్రం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తోంది. అటు ప్రభుత్వం గాని కార్పొరేషన్ గాని చెత్త పన్ను పేరుతో బలవంతంగా వసూలు చేస్తున్నారు. కోట్లాది రూపాయలు జనం దగ్గర వసూలు చేసిన చెత్త పన్నుని బడా కాంట్రాక్టర్లకి క్లాప్ అనేటువంటి క్లీన్ AP పథకంలో వాహనాలు పెట్టి ఆ కాంట్రాక్టర్లకి దోచి పెడుతున్నారు. చిన్న చిన్న పనులు, చెత్త ఎత్తేటువంటి తోపుడు బళ్ళు కానీ ఇతర వాహనాలు కానీ రిపేర్లకు వస్తే రిపేర్లు కూడా చేయించారు. చక్రాలు ఊడిపోయి, బ్రేకులు ఊడిపోయి, పారిశుధ్య కార్మికులందరూ ఎత్తిన చెత్తని మళ్లీ దాంట్లో వేస్తే అదే కింద పడిపోయి ఇంత ఘోరంగా ఉంటే వాడు కళ్ళు కనపట్లేదు. రిపేర్లు కూడా పారిశుధ్య కార్మికులే వేల రూపాయలు ఖర్చు పెట్టి చేయించుకోవాల్సి వస్తుంది. ఇంతకంటే దుర్గతి ఇంకేముంటుంది? రెక్కాడితే గాని డొక్కాడని పేద కార్మికుల మీద ఈ భారం వేయటం చాలా దుర్మార్గం. మరి అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకొచ్చినా, కార్పొరేషన్ లో ఉన్న ప్రజాప్రతినిధులు వాళ్ళ దృష్టికి ఎన్నిసార్లు వచ్చినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. మరి పారిశుధ్యం మీద వాళ్ళ శ్రద్ధ ఏంటి? డబ్బు వసూలు చేసుకోవటమేనా? దెబ్బతిన్న వాహనాలు లేదు రిపేర్లకి నోచుకున్నటువంటి చెత్త బళ్ళు నిధులు కేటాయించి రిపేర్లు చేయించండి, కొత్త బళ్ళు కొత్త వాహనాలని కొనుగోలు చేయండి, పారిశుధ్య పరిస్థితి మెరుగుదల చేయాలని, కార్మికుల మీద భారం లేకుండా పారిశుధ్యం మెరుగవటానికి కనీసమైన పనులైనా చేపట్టాలని CPM తరఫున మేము డిమాండ్ చేస్తాం.